హలో అందరికీ, welcome to our channel. ఇది వచ్చేసి కోట సారీ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ మంచి కాటన్, మనకి వసుంధర కాటన్ టైప్ వస్తుంది విత్ మిర్రర్ వర్క్ అన్నమాట. మిర్రర్ వర్క్ తో వచ్చిన కాటన్ శారీస్ అయితే ఈరోజు చూపెట్టబోతున్నాను. ముందుగా దానికన్నా ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారంటే తప్పకుండా ఛానల్లో ఉండే కలెక్షన్ అంతా ఒకసారి చూడండి. షార్ట్ వీడియోస్ కానివ్వండి, ఫుల్ వీడియోస్ కానివ్వండి, అన్నీ చూడండి. మీకు కలెక్షన్ బాగున్నాయి, నచ్చాయి అనిపిస్తే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మన ఛానల్లో అయితే లైవ్ వీడియోస్ ఉంటాయి. లైవ్ వీడియోస్ రోజు పెడుతూ ఉంటాను, షార్ట్ వీడియోస్ ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా అవన్నీ కూడా చూడండి. నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అండ్ మర్చిపోకుండా లైక్ కూడా ఇవ్వండి. లైక్ ఇస్తే మన వీడియోస్ ఇంకా చాలా మందికి వెళ్తాయి అదనమాట. ఇప్పుడైతే ఒక్కొక్కటి బ్లౌజు, పళ్ళు పాటు అవి ఎలా వచ్చాయో చూపించేస్తాను. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి maroon colour, dark maroon colour కి మంచి మన ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ మీరు చూస్తే మంచి వర్క్, మిర్రర్ వర్క్ కూడా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాటు, దగ్గర నుంచి చూపించు మిర్రర్. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి మిర్రర్ వర్క్ వస్తుంది. చూస్తున్నారు కదా, సింపుల్ మిర్రర్ వర్క్, క్లాసీగా ఉంటాయి. వర్కింగ్ ఉమెన్ కి కానివ్వండి, సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు ఇవన్నీ కూడా మనం. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇలా ఎల్లో కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డర్, అంటే శారీ ఏదైతే ఉంటుందో అది కాంట్రాస్ట్ గా ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ ఎల్లో అండ్ మెరూన్ వస్తుంది. శారీ వచ్చేసి మనకి మెరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఈ శారీస్ అందరు మంచిగా కాటన్ శారీస్ బాగా వాడుతుంటారు కదా, ఆ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. యాక్చువల్గా పెద్ద ఏజ్ వాళ్ళకి, అంటే మా అమ్మ ఏజ్ వాళ్ళకి, వాళ్ళకైతే ఈ శారీస్ గురించి ఇంకా బాగా తెలుసు. మంచిగా ఎన్నో సంవత్సరాల నుంచి కాటన్ శారీస్ అయితే కడుతూ ఉంటారు కదా, వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది వీటి మీద. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, సూపర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది, చాలా బాగుంది. ఇది వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, చూపించేస్తాను. మీకు ఏది కావాలనుకుంటుంది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక కలర్ అన్నమాట. మంచి green and violet colour combination వస్తుంది. మీకు అక్కడక్కడ మిర్రర్ వర్క్ వస్తుంది, ఇలా అక్కడక్కడ మనకి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఇదిగోండి, అక్కడక్కడ మనకి మిర్రర్ వర్క్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మీరు ఫ్యాబ్రిక్ చూసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంది, చాలా మంచి నైస్ క్వాలిటీ అన్నమాట. అండ్ మనకి పళ్ళు పార్ట్ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ అయితే ఇలా మంచి వైలెట్ పైన మిర్రర్ వర్క్ వచ్చేసి చాలా క్లాసీగా ఉందండి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా గ్రీన్ అండ్ వైలెట్ వస్తుంది. ఇలా గ్రీన్ శారీకి మనకి కాంట్రాస్ట్గా వస్తుంది అనమాట. ఇలా గ్రీన్ బ్లౌజ్కి మనకి వైలెట్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. కాదు కాదు, ఇది బ్లౌజ్, సారీ సారీ ఇదండి బ్లౌజ్ వైలెట్ కలర్. అదే కదా కాంట్రాస్ట్ వస్తుందని అనుకుంటున్నాను, మళ్ళీ ఏంటా అని అర్థం కదా, సారీ. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ ఏది వస్తుందో అది మెయిన్ పార్ట్ వచ్చి, శారీ పార్ట్ ఏది వస్తుందో అది మనకి బార్డర్ పార్ట్ వస్తుంది. మంచి మిర్రర్ వర్క్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ఎంత అందంగా ఉన్నాయో. మీకు ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మంచి cream colour and green colour combination. And ఇలా మంచి డిజైన్, డిఫరెంట్ డిజైన్. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ లో మనం మల్మల్ కాటన్ లో కూడా తీసుకొచ్చున్నాం ఇంతకు ముందు. అది కూడా భలే ఫాస్ట్ మూవింగ్ అండి. అసలు ఎంతమంది అడిగారో అయిపోయింది, మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేయించలేదు. అండ్ మనకి పళ్ళు పాట అయితే ఇలా డార్క్ గ్రీన్ వస్తుంది, ఇలా dark green combination. And blouse అయితే నేను చెప్పినట్టే మనకి కాంట్రాస్ట్గా బార్డర్ కలర్ ఏది వస్తుందో అది వస్తుంది అనమాట బ్లౌజ్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఒక ఫోటో దీనా. ఇది వచ్చేసి మనకి బ్లూ అండ్ మంచి డార్క్ కలర్ కాంబినేషన్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా మంచి ట్రెడిషనల్ లుక్లో ఉండే కాంబినేషన్స్ అన్నమాట. మంచి మిర్రర్ వర్క్స్ వచ్చేసింది. అండ్ శారీ మొత్తం మనకి ఎక్కువగా మిర్రర్ వర్క్ అయితే ఉండదు, అక్కడక్కడ ఉంటుంది. అలా ఉంటేనే బాగుంటుంది కదా. అండ్ బార్డర్ పార్ట్లో కూడా మనకి అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఉంటుంది ఇలా. అండ్ మనకి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్. మాక్సిమం అన్ని మనకి కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ గానే మనకి బార్డర్ పార్ట్ ఏది వస్తుందో అదే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. మనకి శారీ మెయిన్ బాడీ కలర్ ఏది ఉంటుందో బార్డర్ అదే వస్తుంది. ఇలా సింపుల్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో బాగా నీట్గా డిఫరెంట్గా ట్రెడిషనల్గా ఉన్నాయి అండ్ ట్రెండీగా కూడా ఉన్నాయి ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. ఇది ఒక కలర్ అనమాట. ఓన్లీ ఫైవ్ కలర్సే ఉన్నాయి. వీటిలో మీకు ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ చేసి పెట్టేసి. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్, మంచి గ్రీన్ అండ్ మన పెసల్ గ్రీన్ అంటాం కదా, ఆ green with navy blue combination. ఇలా క్రాస్ డిజైన్ అయితే వచ్చేసింది దీనికి. ఇది కొంచెం డిఫరెంట్గా మనకి క్రాస్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ అయితే మనకి ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు పార్ట్ నావీ బ్లూ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చింది. అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే మనకి ఇలాగా కాంట్రాస్ట్గా బ్లూ కలర్ విత్ ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇలా హ్యాండ్స్కి మనకి మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది.
ఇవన్నమాట కాటన్ శారీస్లో మిర్రర్ వర్క్ వచ్చినవి. ఎవర్ ట్రెండింగ్, అసలు ఎప్పుడు ఫ్యాషన్ అండి. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఈ శారీస్. మా అమ్మ కట్టుకునేది, తర్వాత నేను కట్టుకున్నా, తర్వాత ఇప్పటికీ కూడా ఫ్యాషన్ అనమాట. మరి మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసి తీసుకోవచ్చు. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.